నమస్కారము. భక్తి టీవీ ప్రేక్షకులందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మేషరాశి వారు గతంలో వివిధ రూపాల్లో తాము అనుకున్నటువంటి పనులు లేదా కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వాటిని ప్రస్తుత కాలంలో ప్రారంభించేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ముఖ్యమైనటువంటి పనుల్లో పొరపాట్లు జరగకుండా కూడా మీరు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. రాజకీయపరమైనటువంటి సమావేశాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గరికతో పూజించటం మంచిది. వృషభ రాశి వారు ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. లక్ష్యాలు వివిధ రూపాల్లో పెరిగిపోతూ ఉంటాయి. పిల్లల యొక్క చదువుల విషయంలో, ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఇతరులకు మేలు చేసేటటువంటి పనులు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని గులాబీ పుష్పములతో పూజించండి. మిథున రాశి వారు వివిధ రూపాల్లో తమకు వ్యతిరేకంగా ఉన్నటువంటి పనులను అధిగమిస్తూ ఉండాలి. అనవసరమైనటువంటి విషయాలకు కాలయాపన చేయకూడదు. దుబారా ఖర్చులు తగ్గించుకోవాలి. పేదవారిని ఆదుకునే ప్రయత్నం చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం భవానీ శంకర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. కర్కాటక రాశి వారు సంఘపరమైనటువంటి వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. రాజకీయపరమైనటువంటి అలాగే ఆధ్యాత్మిక పరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారపరమైనటువంటి అంశాల్లో ఆదాయ మార్గాలు తక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే దూరపు బంధువులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించాలి. సింహరాశి వారు ఈరోజు తాము చేపట్టినటువంటి పనుల్లో చికాకులు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. అలాగే ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి బాధ్యతలు పెరుగుతూ ఉంటాయి. సాంఘిక కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం గౌరీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని పసుపు కుంకుమలతో పూజించాలి.
కన్యారాశి వాళ్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి అంశాల్లో మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. గౌరవాలు పెరుగుతుంటాయి. శ్రమతో కూడినటువంటి కార్యక్రమాలుంటాయి. అలాగే కుటుంబపరమైనటువంటి విషయాల్లో ఏవైతే ముఖ్యమైనటువంటి పనులుంటాయో వాటిల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని తామర పుష్పాలతో పూజించాలి. తులారాశి వారు ఆహార విహారాదుల్లో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబపరమైనటువంటి శుభ కార్యక్రమాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. పెద్దవారి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపార కార్యక్రమాలు, రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని సంపెంగ పుష్పాలతో పూజించాలి. వృశ్చిక రాశి వారు వ్యతిరేకలను కాస్త జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. గృహ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో అనుకూలంగా ఉంటుంది. ఆభరణాల విషయంలో అజాగ్రత్తగా ఉండకూడదు. విలువైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వాళ్లకు వాహన సంబంధమైనటువంటి కార్యక్రమాలు ఉంటుంటాయి. ఆర్థికపరమైనటువంటి ఒడిదుడుకులు కాస్త ఇబ్బంది పెడుతూ ఉంటాయి. సంఘపరమైనటువంటి వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి విమర్శలను పట్టించుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. మకర రాశి వాళ్లకు వ్యాపార సంబంధమైనటువంటి లాభాలు కలిసి వస్తాయి. కుటుంబపరమైనటువంటి శుభ కార్యక్రమాల కోసం ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. వేరు వేరు రూపాలలో ప్రయాణాలు ఉంటుంటాయి. ఒప్పందాల విషయంలో తొందరపడకూడదు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ సిద్ధమంగళ స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వాళ్లకు ఈరోజు రావలసిన బాకీలు వసూలు చేసుకునే అవకాశాలుంటాయి. అలాగే ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాలను నిర్లక్ష్యం చేయకూడదు. పెద్దవారితో సమావేశాలు అవుతుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. అధికారికపరమైనటువంటి సమావేశాల కోసం ఎదురు చూస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసీ దళములు సమర్పణ చేయండి.
మీనరాశి వాళ్లకు వివిధ రూపాల్లో అవసరాలు ఏర్పడుతుంటాయి. అలాగే పెట్టుబడుల వలన కాస్త ఒత్తిడి ఏర్పడుతుంది. అనాలోచితమైనటువంటి నిర్ణయాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.